చాలా బాగుంది. మీరు డైరెక్టర్ అయిన విధానం ఏదైతే ఉందో చక్కగా ఒక మంచి స్టోరీ లాగా ఉన్నది. కానీ Ramam Raghavam ఆ టైటిల్ కూడా చాలా క్యూట్గా ఉంది అసలు. దాంట్లోనే మీరు ఏదైతే టీజర్ ఒకటి రిలీజ్ చేశారో దాంట్లో చూస్తే ఒక తండ్రి కొడుకు కోసం కొడుకు ఎదగాలి, వీడెందుకు ఇట్లా అయిపోతున్నాడు అనే ఒక పెయిన్ ఆయనలో కనిపిస్తూ ఉంది. ఆయన అనుకున్న విధంగా మీరు తయారు కావట్లేదనే బాధ. చివర ఆ టీజర్ చివర ఒకటి ఉంది, నేనంటే వాడికి ఇంటి పేరు ఇచ్చాను కానీ మంచి ఇవ్వగారు కానీ మంచి పేరు వాడే తెచ్చుకోవాలి.
నేను తండ్రిగా ఇంటి పేరు ఇవ్వగలను కానీ మంచి పేరు ఆడే తెచ్చుకోవాలి.
సో చూస్తే డైలాగ్స్ కూడా Dhanraj.
అంటే నేను శివప్రసాద్ గారు అందరం కలిసి రాసుకున్నామండి. అంటే కథ చెప్పేటప్పుడే కొన్ని డైలాగులు వస్తాయి.
ఓకే.
దర్శకుడు కూడా తను అంతకుముందు దర్శకుడు కూడా అవడం వల్ల కొన్ని ఏంటంటే పర్టికులర్గా నేను మంచి మాటలు విని చాలా రోజులు అయిందండి. మంచి అంటే ఈ ఎక్కడో చోట ఇది ఎప్పటికీ నిలిచిపోయే మాటలు మనం రాయలేమా,
ఓకే.
కానీ మనం కొత్తగా వెంటాడాలి.
మనల్ని వెంటాడే మాటలు.
రెండోది ఏంటంటే ఎక్కడో చోట ఎవరో ఒకరు వాడిన పదాలని మళ్ళీ మనం వాడతాం, అయ్యే మనం కొత్తగా రాయ ఎఫెక్ట్ ఆ సీన్కి దేన్ని సమకూర్చాము అనేది కరెక్ట్గా ఉంటుందండి.
అంతే కదా! అయ్యే. కానీ ఎంత ఎఫెక్టివ్‌గా వాడతాం అనేది.
అంటే అవసరం లేని చోట కామెడీ సీన్ పేలదు, అవసరం లేని చోట ఎమోషన్ సీన్ పేలడు, ఏది పేలదు.
అంతే.
ఆ అవసరాన్ని బట్టి ప్రతి సీను దాని ఇంపాక్ట్ మారిపోతుంది.
యెస్.
అలా మంచి సీన్స్ రాసుకున్నప్పుడు మంచి మాటలు కూడా ఉండాలి కదని నా తాపత్రయం. అదే ఈ సినిమాకి మాటలు థియేటర్ నుంచి బయటకు వచ్చినాక తూటాల్లా గుచ్చుకుంటాయి.
గుచ్చుకుంటాయి. సో, అంటే ప్రధానంగా ఈ కథ తండ్రి కొడుకుల కథ కాబట్టే Ramam Raghavam అని పెట్టారా అట్లా పేరు? తండ్రి రామం, కొడుకు రాఘవ?
ఫస్ట్ ఇది ఈ సినిమాకి నేను తనయుడు అనుకున్నాను టైటిల్. అలా ఇంకో 2-3 అనుకున్నప్పుడు మా ప్రభాకర్ ఆరిపాక ఆయన కూడా మంచి రచయిత.
ఓకే.
ఏమంటే ఒక టైటిల్ చెప్తాను, మన సినిమాకి ఎలా ఉంటుంది చెప్తాను నేను. సార్ చెప్పండి సార్ అని. Ramam Raghavam అన్నారు. వినంగానే సౌండ్ ఒక వైబ్రేషన్ ఇచ్చింది. కథలో ఆల్రెడీ ఆయన పేరు దశరథ రామం, నా పేరు రాఘవ.
ఓకే.
పాత్రలకి కరెక్ట్గా సరిపోయింది. రెండోది ఏంటంటే రాముడన్నా రాఘవ అన్న ఒకరే, తండ్రిలాగే.
రెండు ఒకరే. అదే.
అంటే తండ్రి షాడోనే కదా సార్ కొడుకు. ఆయన రాముడైనప్పుడు కొడుకుని కూడా రాముడిని చేద్దాం అనుకుంటాడు. ఆ అన్నిటికీ కరెక్ట్గా ఉంది. మంచి తెలుగులో మంచి చక్కటి టైటిల్, చాలా రోజులు అయింది వచ్చి. అందుకని నేను మీకు టైటిల్ లోగో చూస్తే తండ్రి షాడో నుంచే కొడుకు వస్తాడు, అక్షరాలన్నీ ఎర్రగా ఉంటాయి, అంటే బ్లడ్ రిలేషన్ అని చెప్దాం అనుకున్నాను.
షాడోలాగా. ఓకే.
అది రక్త సంబంధం అంటే ఇది ఎవరో ఒకరు గుర్తించినా చాలు అని అలాంటి విషయంలో కూడా నేను కేర్ తీసుకున్నాను.
రక్త కేర్ తీసుకొని అది కూడా అది కొంచెం సింబాలిక్‌గా కూడా ఉండాలి అని చెప్పేసి.
అంటే ఇది గుర్తించేసి ఉండాలని.
హ్మ్.
అందుకని Ramam Raghavam ఆయన ప్రభాకర్ ఆరిపాక గారు పెట్టింది, బట్ కథకి చాలా యాప్ట్.
హ్మ్. హ్మ్.
అదే
ఒక నటుడుగా తెర మీద ఒక నటిస్తూ కెమెరా ముందు, సో మిమ్మల్ని మీరు డైరెక్ట్ చేసుకోవటం ఇది ఎలా అనిపించింది? మళ్ళీ సముద్రఖని లాంటి ఆయన he is himself ఒక వెరీ గుడ్ డైరెక్టర్. సో పైగా ఆయనతోటి ఆయన డైరెక్షన్‌లో మీరు చేసి ఉన్నారు <chuckles> గతంలో. సో ఎలా ఉంది ఈ ఎక్స్‌పీరియన్స్ ఎలా ఉంది ఇది?
చాలా అంటే అది చాలా చాలా టఫ్ జాబ్ సార్, అది వివరించలేము. చాలామంది చేస్తున్నారు కాబట్టి ధైర్యం తెచ్చుకోగలిగాను నేను.
అదే.
మహానుభావులు ఎంతోమంది అన్ని క్రాఫ్ట్లు చేశారు. ఇంకా నేను దర్శకత్వం, యాక్టింగ్, ఆటలు ఇలాంటివి చేసి స్క్రీన్ ప్లేలు చేసుకున్నాను. కానీ చాలామంది నిర్మాతగా ఉండి, మ్యూజిక్ డైరెక్టర్గా ఉండి, ఎడిటర్గా ఉండి చాలా చేసుకున్నారు.
ఉన్నారు.
సార్ నా పాయింట్కి వస్తే సార్, అక్కడ ఇంకొక భయం ఏంటంటే మీరు అన్నట్టు మా ప్రభాకర్ ఆరిపాక గారు దర్శకులు, పృథ్వీ పోలవరపు గారు డైరెక్షన్ చేద్దాం అనుకుంటున్నారు, కథ ఇచ్చిన శివప్రసాద్ ఆయన Director, Samuthirakani గారు డైరెక్టరు, నలుగురిని నేను డైరెక్ట్ చేయాలి.
హ్మ్. Already director. డైరెక్టర్. ఆ! <laughs>
అంటే తప్పేదైనా ఉంటే చెప్పి ఇది చేస్తారు అది చేస్తారు అని ఎక్కడ నాకు ఒక భయం కూడా లేదు సార్.
హ్మ్.
ఈ సినిమాలో నేను సముద్రఖని గారిని డైరెక్షన్ చేసింది ఆయన ఇచ్చిన ఫ్రీడమ్.
ఓకే.
ఇక్కడ పడుకోమంటే పడుకున్నారు, నుంచోమంటే నుంచున్నారు. ఒకటే మాట చెప్పాడు, ఈ సెట్లో మీరు డైరెక్టరు. ఆయన ఇలాగే చెప్పారు, నువ్వు కూడా కాదు, ఈ సెట్లో మీరు డైరెక్టరు, నేను ఆర్టిస్ట్, నా జాబ్ ఆర్టిస్ట్గా చేయడానికి వచ్చాను, మీరు ఏం చెప్తారో మీకు ఎలా కావాలో మీరు తీసుకోండి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఒక్క కరెక్షన్ కూడా నాకు చెప్పలేదు.
హ్మ్.
రెండు, మళ్ళీ సముద్రఖని గారిని కంటిన్యూ చేసే లోపల ఇదేంటంటే
హ్మ్.
యాక్టర్ ధనరాజ్ని డైరెక్టర్ Dhanraj డీల్ చేయగలదా లేదా అనేదే నాకు టాస్క్ ఉండేది.
ఓకే. హ్మ్.
యాక్టర్ dhanraj డైరెక్టర్ ధనరాజుకి ఏం కావాలో ఇవ్వగలడా అనేది ఉండేది.
హ్మ్.
నాలో నాకే సంఘర్షణగా చేసుకున్నాను సార్.
అది ఇద్దరు, ఇప్పుడు ఇద్దరున్నారు. Actor Dhanraju, director Dhanraju.
ఆ Dhanraj చెప్పింది నేను చేయగలనా, ఈ Dhanraj ఆ Dhanraj అడిగింది ఇవ్వగలడా, ఇదే సార్ ఫైట్ నాకు తప్ప నాకు వేరే ఏం లేదండి, 100%.
హ్మ్. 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 అదే. ఓకే.
తర్వాత డబ్బింగ్ రూమ్లో సముద్రఖని గారు డబ్ చెప్పి చెన్నైలో చెప్పించాను. తెలుగు కూడా నేను పట్టుబడి ఒక 6 రోజులు టైం తీసుకొని ప్రతి మాట స్పష్టంగా వినిపించేటట్టు.
హ్మ్. ఓకే. హ్మ్. ఆయన చేతే. హ్మ్.
ఎందుకంటే ఆయన విమానంకు డబ్బింగ్ చెప్పారు, అంతకుముందు ఆకాశవాణి అని ఒక సినిమా చెప్పారు. విమానంలో కూడా చిన్న తెలుగు అక్షరాల్లో మనకున్నన్ని తమిళ్లో లేవు. మనం ఇప్పుడు శంకర్ అని పిలిస్తే వాళ్ళు శంకర్ అని పిలుస్తారు, కొన్ని ఉన్నాయి అవి ఎప్పటికీ టంగ్ ట్విస్టర్సే వాళ్ళకి.
అవును. హ్మ్. హ్మ్.
అన్న లేదన్నా ఆ పాత్రకు ప్రాణం నేను ఎవరితోనో చెప్పించవచ్చు, కానీ మీరు చెప్తే ఉంటుంది, లైవ్లీనెస్ ఉంటుంది.
క్లీనెస్. హ్మ్.
రెండు, మీ వాయిస్ అందరికీ తెలుసు, జనాలకి ఖచ్చితంగా మన సొంత గొంతు అయితే బాగుంటుందన్న అంతే
అదే. ఇంకా దాన్ని ఇంకా ఓన్ చేసుకునే విధానం ఇంకా ఇదిగా ఉంటది.
కదా సార్. అంటే పాత్ర ఒకటి చేస్తుంటే మాట ఇంకొకరిది అన్నప్పుడు తెలియకుండా ఒక చిన్న ఇది వస్తుంటుంది. అందుకని చెప్తే సరే అని ఒక 6 రోజులు డబ్బింగ్ చెప్పిన తర్వాత
6 రోజులు టైం తీసుకున్నారా? హ్మ్.
వచ్చారండి. ఆయన బిజీలో 8 o'clock అంటే నేనన్నా 8:30కి వెళ్ళాను, కానీ ఆయన 8కి వచ్చి సినిమా అంతా చూసుకుంటూ ఏడ్ చేశాడండి ఆయన.
హ్మ్.
ఆయన ఏడ్ చేసి నన్ను కౌగులించుకొని ఒక్కొక్క షాట్కి ఒక్కొక్క అర్థం ఉంది, ఏదో నార్మల్గా పెట్టలేదురా నువ్వు, ఇది అంటే డబ్బుల విషయంలో ఎలా వస్తుంది ఏంటి అనేది ఎవరూ చెప్పలేం, కానీ పేరు మాత్రం ఖచ్చితంగా మంచి పేరు నాకు సినిమాకి తీసుకొస్తారా, నీకు కూడా తీసుకొస్తుంది అన్నారు.
ఓకే. హ్మ్. చెప్పలేం. హ్మ్.
Thanks అండి, మీలాంటి వాళ్ళు చెప్తే నాకు ఇంకా అదే ఇప్పుడు కూడా ఆ ఎనర్జీయే నన్ను ఇంకా నడిపిస్తుంది.
అదే మనం చేసుకున్న వర్క్ సినిమా సంబంధించి డబ్బింగ్ చెప్పేటప్పుడు చాలా వరకు తెలిసిపోతుందంటారు అంతే. అదే.
డెఫినెట్గా తెలిసిపోతుంది.
ఆ!
ఎవరిని మనం మోసం చేయలేమండి.
చేయలేం కదా! అవును.
మనం డబ్బింగ్ ఇన్ఛార్జిని కూడా మోసం చేయలేము, ఎందుకంటే 100 సార్లు నాతో పాటు సినిమా చూస్తారు కదా.
అదే. <chuckles> అవును.
నేను ఎవరో ఒకళ్ళు ఇన్ని ఈ 24 క్రాప్స్లో డిఏలో కానీ, 5.1లో కానీ, డబ్బింగ్లో కానీ, సింకింగ్లో కానీ, లొకేషన్లో కానీ, ఆన్లైన్ ఎడిటర్ కానీ ఎవరో ఒక్కళ్ళైనా ఏదైనా బాగోలేదంటే కరెక్ట్ చేసుకోవచ్చేమో అని నేను వెయిట్ చేశాను సార్. దేవుడి దయ వల్ల చేయాలి కదా సార్ డెఫినెట్గా.
ఓకే. చేద్దాం. ఒకవేళ ఎవరన్నా ఏదైనా చెప్తే. అదే.
అంటే థియేటర్లో జనాలు అందరితో తిట్టించుకోవడం కన్నా ముందు వీళ్ళిద్దరితో తిట్టించుకుంటే జనాలు మెచ్చుకుంటారు కదా సార్ డెఫినెట్గా.
హ్మ్. హ్మ్. అదే. అదే. అవును. హ్మ్.
ఎందుకంటే నా వెనకాల ఒక డైరెక్టర్ అనేది కొత్త జాబ్ ఒకటి ఉంది, చూడడానికి వచ్చిన వాళ్ళు ఎవరైనా కూడా రానప్పుడు ఎందుకు చేసావు అనే మిస్టేక్ ఇంకా అటు కాకుండా ఇటు కాకుండా పోతాం.
అదే. హ్మ్.
ఎవ్వరు చెప్పలేదు సార్.
హ్మ్.
అంటే నా మీద ప్రేమతో చెప్తున్నారేమో అని క్రాస్ చెక్స్ కూడా చేసుకుంటుంటాను 100%. ఏహే ఏం బాగుందని నువ్వు అలా అంటున్నావు అంటే ఏం తక్కువ ఏం మాట్లాడతావు అని చెప్పి నా మీద రివర్స్ అయిన వాళ్ళు ఉన్నారనమాట.
అదే.
ఓ అయితే ఓకే వర్క్ అయిందనమాట అట్లా సార్.
మీరు నటుడుగా ఎంతోమందిని నవ్వించారు. ప్రధానంగా మీరు కమెడియన్. ఒక 'జబర్దస్త్' షో ద్వారా కూడా అదే దాన్నే మీరు మీ బలం ఏంటో చూపించారు. సో, అంటే మీ బలం, మీ స్ట్రెంగ్త్ అంతా కూడా ఎక్కువగా ఆ కామెడీ సైడ్ ఉంది కదా! అలాంటిది మీరు డైరెక్టర్ అవుతూ ఇలాంటి ఒక ఎమోషనల్ ఒక తండ్రి కొడుకుల కథని తీసుకోవటం అంటే ఏ ధైర్యంతో చేశారు? ఎందుకని మీరు ఆ కామెడీ స్క్రిప్ట్ కాకుండా ఇలాంటి స్క్రిప్ట్ ఎంచుకున్నారు?
నేను జబర్దస్త్లో చేసేటప్పుడు కూడా sir, Jabardasth show comedy show కదండి, కొన్ని ఎమోషనల్ స్కిట్స్ చేశాను నేను.
హ్మ్.
మీరు చూస్తే పైరసీ మీద ఒక స్కిట్ చేశాను, ఒక ఆర్టిస్టుల మీద ఒక స్కిట్ చేశాను.
హ్మ్.
బహుశా మీరు వెనక్కి వెళ్ళి చూస్తే నాకు ఫస్ట్ నుంచి ఒక ఎమోషన్ అంటే బాగా ఇష్టం అండి.
ఓకే. హ్మ్.
అంటే మీరు చిన్నప్పటి నుంచి మీరు ఎదుర్కొన్న స్వీయానుభవాలు కూడా ఉపయోగపడొచ్చు.
ఉండొచ్చు, ఎక్కడో ఉండొచ్చు.
హ్మ్.
నేను పగలబడి ఎంత పగలబడి నవ్వుతానో పక్కన వాళ్ళు జోకేస్తే, వాళ్ళ చిన్న మాట ఏదైనా వాళ్ళ జీవితం గురించి చెప్తే నాకు ఏడుపు వచ్చేస్తుంది సార్. నేను థియేటర్లో కూర్చొని చాలా సినిమాలకు ఏడుస్తుంటాను, నాకు చాలా ఇష్టం.
ఓకే. అంటే ఆ ఎమోషనల్ సీన్స్ వచ్చినప్పుడు అంతే.
నాకు తెలియకుండా లోపల నుంచి అది పక్కన ఎవరైనా చూస్తున్నారా అంటే ఖచ్చితంగా ఆపుకోలేనండి నేను.
ఆ! హ్మ్. మీరు ఎన్నో సినిమాలు చేసినా ఒక నటుడైనప్పటికీ కూడా సో, ఆ ఎమోషన్ అనేది వచ్చేస్తూ ఉంటది మీకు.
ఖచ్చితంగా సార్ వచ్చేస్తుంది. నాకు ఒక ఆర్ఆర్ ఏదైనా వేసి ఏదైనా వినిపిస్తే చాలా ఏడ్చేస్తాను నేను.
హ్మ్.
అంటే నేను సెన్సిటివ్ లేకపోతే అలా ఏం చెప్పట్లేదండి.
హ్మ్.
నాకు అలాంటిది ఏదైనా సీన్ కానీ, విమానం క్లైమాక్స్ చూశాను అనుకోండి, యాక్ట్ చేసేటప్పుడు నేనున్నాను, కథ మొత్తం నేనున్నాను, ఇప్పటికీ ఏడుస్తాను నేను.
అదే. హ్మ్.
సముద్రఖని గారు చెప్తుంటారు, నేను ఎందుకు అన్నిసార్లు ఏడుస్తూ ఉంటాడు ఆయన అంటే.
<chuckles> హ్మ్.
అది ఎప్పుడు చూసినా ఆ పెయిన్ అలాగే ఉండిపోద్దండి.
అదే. హ్మ్.
అలాగా నేను ఈ సినిమా వచ్చేసరికి ఏంటంటే సార్, కామెడీగా సినిమాలో కూడా 4-5 సినిమాలు హీరోగా చేశాను నేను. ఒక బలమైన కథ చెప్పాలి, ఒక నిజాయితీ గల కథ చెప్పాలంటే అందులో ఒక పెయిన్ ఉండాలి.
హ్మ్.
ఈ సినిమా వరకు వచ్చేసరికి నాకున్న ఛాలెంజెస్లో సముద్రకని గారు రఘువరన్ అని చెప్పి, విఐపి అని చెప్పి ధనుష్ గారికి ఫాదర్గా చేస్తున్నారు, డాన్ శివకార్తికేయ కాలేజీ డాన్ చేస్తున్నారు.
హ్మ్.
తర్వాత ఆయన ఫాదర్గా చేసింది నాకే.
ఓకే. సో, శివకార్తికేయన్‌కి, ధనుష్ లాంటి వాళ్ళకి ఫాదర్‌గా చేసిన ఆయన.
అంటే ఆయన ఎంత బలంగా ఈ స్క్రిప్ట్ నచ్చకపోతే, ఎంత ఆయన కదిలించకపోతే, ఆయన 35 రోజులు ఇచ్చారు ఈ సినిమాకి.
ఆ! హ్మ్.
ఆయనకున్న బిజీ, అక్కడ ఏమో హనుమాన్ జరుగుతుంది, ఆయన డైరెక్షన్ చేద్దామని చెప్పి ఇది ఉన్నారు.
హ్మ్.
ఆయన బ్రో సినిమా అప్పుడు వెళ్ళి చెప్పి బ్రో రిలీజ్ వరకు వెయిట్ చేసి కరెక్ట్గా తీసుకుని వెళ్ళి
ఓకే. హ్మ్.
మళ్ళీ
సో, అక్కడి నుంచి ఇక్కడ తీసుకొచ్చేసారనమాట.
తీసుకుని వచ్చేసాను, బ్రో నుంచి తీసుకొచ్చేసాను.
బ్రో నుంచి. హ్మ్.
ఎంత నవ్వినా కూడా సార్, అలానే ఈ సినిమాలో కామెడీ లేదని కాదు, ఉంటుంది, ఉంటుంది.
ఉండరుగా అది. మీ స్నేహితులు కూడా ఉన్నారుగా?
అంటే మళ్ళీ జనాలకి మళ్ళీ అది నేను రాంగ్ ప్రొజెక్ట్ అవుతుంది. ఈ రాఘవ అనే ఒక క్యారెక్టరు ఎలా బిహేవ్ చేస్తుందో ఎండ్ వరకు అలాగే బిహేవ్ చేస్తుంది.
హ్మ్.
కొద్దిసేపు ఏదో నవ్వించి, కొద్దిసేపు ఏదో ఏడిపించి, కొద్దిసేపు సెటిల్గానే ఉంటుంది, డెఫినెట్గా సెటిల్.
సెటిల్డ్‌గానే ఉంటది. ఓకే.
కానీ మీకు ఆర్టిస్ట్ సత్య ఉన్నాడు, 30 years Prithvi గారు ఉన్నారు, ఇంకా అమృతం ఆయన మన వాసు గారు ఉన్నారు, చాలామంది ఉన్నారండి, మన సునీల్ గారు ఉన్నారు, అందరూ ఉన్నారు.
హర్షవర్ధన్, వాసు. ఓకే.
కాకపోతే ఇదేంటంటే ఏమవుతుందో నేను చెప్పలేను కానీ సార్, ఖచ్చితంగా ఒక మంచి సినిమానైతే మనం చూసి బయటకు వచ్చామని ప్రేక్షకులు అనుకుంటారు. అదే అండి నా గోల్, అంతే.
ఆ! అంటే ఒక దర్శకుడుగా.
అందుకనే ఇలాంటి సబ్జెక్ట్ చేసుకున్నాను నేను. నెక్స్ట్ రాసుకునే ప్రతి దాంట్లోనూ కూడా ఓ ఎమోషన్ అయితే ఉండాలి కథలో.
హ్మ్.
అనేది నేను ఫీల్ కదిలించాలి,
కదిలించేది. ప్రేక్షకుడిని కదిలించే విషయం అయితే ఉండాలి.
ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి.
ఉండాలి. అదే. అంటే మీరు నాకు టైటిల్‌తోనే చాలామందిని మీరు ఆకట్టుకున్నారది. ఏదో ఒక మొత్తానికి ఒక సెన్సిటివ్ లేదా ఒక సెన్సిబుల్ కథని చెప్పదలుచుకున్నట్టున్నాడు. తండ్రి కొడుకుల కథ అనేటప్పటికి టీజర్‌లో చూసిన తర్వాత కూడా, అంటే మీరు విమానం సంగతి చెప్పారు కదా! అందులో కూడా కొడుకుని ఆ విమానం ఎక్కాలి అనే కలని తీర్చడం కోసం ఒక తండ్రి పడే ఎన్ని కష్టాలైనా పడతాడు ఒక తండ్రి అనేది అందులో ఆయన సముద్రకని చేశారు, చూపించారు.
అవును, అంటే ఆ కథలో మీరు ఆ కథలో సార్ మేము అనుకున్నప్పుడు, అంటే డైరెక్టర్ అనుకున్నప్పుడు రెండు కాళ్ళు ఉండవండి ఆయనకి సినిమాలో,
ఇక్కడ చూస్తే అవును.
కానీ ఎగిరే విమానం ఎక్కించాలనుకుంటాడు కొడుకుని.
కొడుకుని. పోలీసుల చేత తన్నులు తింటాడు పాపం.
భూమి మీదే నడవని వ్యక్తి, భూమి మీదే నడవలేని వ్యక్తి ఆకాశంలో ఎగురుతున్న విమానాన్ని ఎక్కించడం కోసం పడిన తండ్రి కథని అనుకో. ఆ కథ అంటే అందులో మేము అనుకున్న, ఆయన డైరెక్టర్ అనుకున్నటువంటి శివప్రసాద్ యానాల్ గారు అనుకున్నటువంటి మోటో అది.
అవును. హ్మ్.
అలాగే ఈ కథ మొత్తాన్ని కూడా బయటకు వస్తే ఒక మోటో ఉంటుంది, ఓ యూఎస్బి ఉంటుంది.
ఓకే.
అంటే ఏంట్రా ఎందుకు ఈ కథ ఇలా రౌండ్ అప్ అయిందంటే దానికి ఒక అర్థం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఏదో వచ్చారు కదా అని ఏడిపించి పంపించారు, ఎందుకు ఏడ్చామో కూడా రీజన్ ఉంటుంది, ఎందుకు ఏడవాలో కూడా ఉంటుంది.
ఓకే. అంటే ఇందులో అదే.
యా.